నమస్తే అండి, welcome to Dharani talkies. నేను ఒక కవి, వారి పేరు రాబర్ట్ లీ ఫ్రాస్ట్, వారి గురించిన కథానికి ఒకటి చదివానండి. చాలా బాగుంది. అది ఒక్కసారి చదివితే మనందరం కూడా ఇంకొంచెం మన లక్ష్యం కేసి ధైర్యంగా అడిగేయగలం అనిపించింది. అది షేర్ చేసుకుంటానికే ఈ వీడియో చేస్తున్నాను. ఒకసారి వినండి. వారు రాసిన ఒక ఇంగ్లీష్ పద్యం అండి. The woods are lovely, dark and deep, but I have promises to keep and miles to go before I sleep. ఓ మంచు కురిసే రాత్రివేళ దట్టమైన అడవి అందాలు కట్టిపడేస్తున్నా వాటిని ఆస్వాదిస్తూ అక్కడ ఆగిపోలేను. నెరవేర్చాల్సిన హామీలు ఇంకా ఉన్నాయి. విశ్రాంతి తీసుకోవడానికి ముందు చాలా దూరం ప్రయాణించాల్సి ఉంటుంది. ఇది వారు రాసిన ఆ కవితకు అర్థం అన్నమాట. వారి కవిత్వమే కాదు, వారి జీవితం కూడా మనకెన్నో పాఠాలు నేర్పుతుంది. ఆయనకి ప్రకృతి కవి అని పేరు. వారి బాల్యం గురించి మనం విన్నా చదివినా చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే ఆ కష్టాలు ఎన్ని వచ్చినా, అసలు ఆ కష్టాలు చిన్నప్పుడే వారి నాన్నగారు పోవటం, తర్వాత ఆ కుటుంబ బాధ్యతలు వారు తీసుకుని పేపర్ వేయటం దగ్గర నుంచి చిన్న చిన్న పనులు వేసి కుటుంబాన్ని పోషిస్తూ ఉండడం, కొంతకాలానికి క్యాన్సర్తో తల్లి కాలం చేయడం, ఆ తర్వాత మరికొంతకాలానికి వారి చెల్లు మానసిక వ్యాధితో మరణించటం, తను యూనివర్సిటీలో చేరిన అనారోగ్య కారణాల వల్ల చదువుకోలేక మధ్యలో ఆగిపోవడం, అది వారికి వారి యొక్క పెళ్ళి అయ్యేంత వరకు వారి జీవితం అండి. సరే, తాత పెద్దవాళ్ళ దగ్గరకు ఉండి ఆ తాతయ్య కొనిచ్చిన పొలంలో పెళ్లి చేసుకుని వ్యవసాయం చేయటం మొదలుపెట్టారు ఆయన. వ్యవసాయం కూడా కలిసి రాలేదు. కానీ పొలంలో పనులు చేసుకుంటూ ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు తను రాయటాన్ని మానలేదండి. తనకి ఎంతో ఆసక్తి, చాలా ఇష్టమైన ఈ కవిత్వం రాయడం అన్న ఆ వృత్తిని ప్రవృత్తిని వదలలేదన్నమాట. అయితే ఇంకక్కడ కుదరట్లేదని ఆ వ్యవసాయం చేసేది మారి కొంచెం ముందుకు వెళ్ళి వేరే నగరానికి వెళ్ళి ఇంగ్లీష్ టీచర్గా పనిచేశారట. అక్కడి నుంచి ఇంగ్లాండ్కి వారి మకాం మార్చారు. అక్కడ వారికి కొంతమంది రచయితలు పరిచయం అయ్యారట. అక్కడ కొంచెం కొన్ని తన కవితలన్నీ ఒక పుస్తక రూపంలో ప్రచురించారు. మొదటి ప్రపంచ యుద్ధ సమయంలో ఇంకా మళ్ళీ తిరిగి అమెరికాకి వెళ్ళిపోయారు.
అక్కడ భార్యాభర్తలు ఇద్దరు, వారిదేమో చిన్న కుటుంబం కాదు, ఆరుగురు పిల్లలు, వాళ్ళ అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులు, వీటన్నిటి వల్ల అప్పుడప్పుడు కాస్త మానసికంగా కుంగుబాటుకి గురవుతూ ఉన్నా కూడా ఆయన తనదైన ఆసక్తి అయినటువంటి ఈ రాసేది, కవితలు రాసేయడం అన్న వ్యాపకం, ఆసక్తి ఏదైతే ఉందో దాన్ని వదలలేదండి. ఆ గుర్తింపు ఆలోచించకుండా తనకు మనసుకు నచ్చింది, తనకు నచ్చిన వ్యాపకాన్ని వదలకుండా రాస్తూనే ఉన్నారు. అలా ఆయన నలభై తొమ్మిదో ఏట మొట్టమొదటిసారి, ఆయన నలభై తొమ్మిదో ఏట చూడండి ఎప్పటి నుంచి రాస్తూ ఉంటే నలభై తొమ్మిదో ఏట మొట్టమొదటిసారి పులిట్జర్ బహుమతి వచ్చింది ఆయనకి. ఆ తర్వాత నుంచి నలభై తొమ్మిదో ఏట మొదలుపెట్టి నాలుగు సార్లు ఆ బహుమతి అందుకున్న ఏకైక కవిగా దేశానికి గర్వకారణంగా నిలిచారు. యూనివర్సిటీకి చదవడానికి వెళ్ళకపోయినా నలభై గౌరవ పట్టాలు పొందారు. వీరి జీవిత చరిత్రని మనం ఇలా తెలుసుకుంటాం. ఒకసారి ఆలోచించండి, మరి సహజంగా మనకేమవుతుంది, మనమేం చేస్తాం? ఏదైనా ఒక పరీక్ష తప్పితే బెంగపడిపోతాం. మనము అంతే, పిల్లలు అంతే, మన చుట్టూ ఉన్న వాళ్ళు అంతే, బెంగలో కూరుకుపోతాం. ఉద్యోగానికి వెళ్ళి అనుకున్నది రాలేదనుకోండి, ఇంకా మనకి ప్రపంచంలో పని లేనట్టు ఉసూరుమనిపోతాం. ఇంకా బాధ్యత ఏమన్నా మీద పడితే అయ్యి బాబు ఇన్ని బాధ్యతలా మేము మోయలేకపోతున్నాం అని కనిపించిన వాళ్ళ దగ్గరల్లా బాధపడిపోతూ ఉంటాం. ఏదైనా ఒక్కటి సాధిస్తే నన్ను అందరూ పొగడాలని ఎదురు చూస్తూ ఉంటాం. ఇలా ఏది చేసినా అంటే చేయలేకపోయినప్పుడు బాధపడిపోతూ, చేస్తున్నప్పుడు పొగడ్తలు ఆశిస్తూ మన చుట్టూ చాలా మంది ఉంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళకి ఇలాంటి కథ చాలా అద్భుతమైన ఒక మెసేజ్ని ఇస్తుందండి. అదేంటంటే, జీవితం అంటేనే సుఖాలు దుఃఖాలు కలిసి ఉంటాయి. ఈవేళ ఓడితే రేపు గెలవచ్చు. నిన్నట్లోంచి ఒక పాఠం మనం నేర్చుకుంటూ ముందుకెళ్ళాలి. భవిష్యత్తు గురించి ఏమి చేద్దామన్న ఆలోచనతో ఈనాటిని గడిపే వాళ్ళు ఉత్తమంగా ఉంటారు. మనకి ఏది కావాలో ఈవేళ చేయలేకపోవచ్చు, మనం అనుకున్నది నాకు ఇష్టమైనది ఇది చేసే తీరుతానన్న భావంతో చేయగలిగే అవకాశాలు నాకు వస్తాయన్న కోరికతో ముందుకెళ్ళడం ఎలా అన్నది వీరి జీవిత చరిత్ర నుంచి మనం తెలుసుకోవచ్చు. మనం చక్కగా సాధించగలం అని మనకి స్ఫూర్తిని నింపటానికి ఇలాంటి కథనాలు ఉపయోగపడతాయి. మనకి నచ్చిన రంగాన్ని ఎంచుకుని ఓపిగ్గా మన వంతు మనం కృషి చేయాలండి. ఓపిగ్గా చేస్తూ ఉండండి. ఆ ఓపిగ్గా దాని మీదే దృష్టి పెట్టి చేస్తూ ఉంటే ఖచ్చితంగా విజయం మన ముంగిట్లో ఉంటుంది. విజయం ఉన్నా లేకపోయినా, విజయం వచ్చినా లేకపోయినా మనకు మాత్రం మనం కావాల్సుకున్న రీతిలో మనం మన జీవితాన్ని లీడ్ చేస్తున్నాం, మనకు నచ్చిన రంగంలో మనం ఎదిగాం, మనం చేయగలుగుతున్నాం అన్న అత్యద్భుతమైన మానసిక భావన మనకు బోల్డంత ధైర్యాన్ని ఇస్తుంది కదా. ఒకసారి ఆలోచించండి.